హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel deepthiram 19. ఈరోజు అయితే వీడియో సెలవుల తర్వాత పిల్లల స్కూల్స్ మళ్ళీ స్టార్ట్ అయ్యాయండి. ఇంకా school routine vlog అనమాట ఇది. ఇంకా డైలీ ఇలానే 5:30కి లేస్తా అన్నమాట. లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను. ఈరోజు అయితే పల్లీల చట్నీ అలాగే దోశల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు డెహ్రాడూన్లో ఉండేటప్పుడు స్కూల్ బస్సు 6 ఓ క్లాక్కే వచ్చేసేది, ఇంకా తొందరగా లేవాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఒక 1 అవర్ లేట్ అన్నమాట. ఇంకా 7 ఓ క్లాక్కి పిల్లలు బయలుదేరుతారు, అందుకని చెప్పి ఇంకా కొంచెం లేట్గా రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. ఇంతకుముందు స్కూల్ బస్సు క్వార్టర్స్ దగ్గరికే వచ్చేదన్నమాట. ఇప్పుడైతే ఒక 5 మినిట్ నడవాల్సి ఉంటుంది, తర్వాత బస్సు వస్తుంది అక్కడికి. అక్కడికి 7:30కి అంతా బస్సు వచ్చేస్తుంది. పిల్లలు అక్కడికి రెడీ అయిపోయి వెళ్ళాలి. ఇంకా నేనైతే 6 ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను. పిల్లల్ని లేపాను అనమాట. వాళ్ళు లేచి బ్రష్లు చేసి ఇంకా స్నానం అది చేస్తున్నారు. ఇంతలోగా నేను బాక్సుల్లో టిఫిన్ అయితే పెట్టేశానండి. ఇది మండే వ్లాగ్ అండి. ఫస్ట్ డే స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ ఇంకా బుక్స్, పెన్నులు, బ్యాగ్స్ అన్నీ కొత్తవే తీసేసుకున్నాము. అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఇంతకుముందు హాఫ్ లీటర్ బాటిల్స్ ఉండేవి, ఇప్పుడైతే 1 లీటర్ బాటిల్స్ తీసుకున్నామండి. మా సిఎస్టీలో తీసుకున్నాము. ఒక బాటిల్ 1450 రూపీస్ అన్నమాట. కానీ సిఎస్టీలో 850 రూపీస్కే వచ్చింది. ఇవి ఇంకా 1 లీటర్ బాటిల్స్ అండి. కూల్ వాటర్ వేస్తే కూల్గా ఉంటుంది, హాట్ వాటర్ వేస్తే హాట్గా ఉంటుంది. ఇక్కడ పంజాబ్లో చలి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని రెండు విధాలుగా యూజ్ అవుతుందని చెప్పి ఇంకా ఆ బాటిల్స్ని అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని వాటర్స్ని అయితే వేసి బ్యాగుల్లో బాక్సులు అయితే పెట్టేశానండి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిందంటేనే ఇంకా వాళ్ళు లేచినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళే వరకు కొంచెం హడావిడిగానే ఉంటుంది ఇంట్లో. ఇంకా వాళ్ళు లేచేసరికి డ్రెస్సులన్నీ ఐరన్ చేసి పెట్టేసి రెడీగా ఉంచుతానండి. వాళ్ళు వెళ్ళి స్నానం చేసి వచ్చి డ్రెస్సులు అవి వేసేసుకుంటారు. అలాగే షూస్ కూడా అన్నీ పాలిష్ చేసేసి రెడీగా పెట్టి ఉంచుతానన్నమాట. ఇంకా మార్నింగ్ 7 ఓ క్లాక్కి వెళ్తే మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 ఓ క్లాక్ ఇట్లా వస్తారనమాట. అందుకని ఇంకా బ్రేక్ఫాస్టే తీసుకెళ్తారు, లంచ్ టైంకి వచ్చేస్తారు. బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్ కూడా ఏవో తీసుకెళ్తారనమాట డైలీ. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే 7కి వెళ్తున్నారు కాబట్టి ఇంతకుముందు 6కి వెళ్ళేవారు, ఏమి తినేవాళ్ళు కాదు, పాలు అట్లా తాగేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడైతే కొంచెం బ్రేక్ఫాస్ట్ ఇంట్లో తినేసి వెళ్తారనమాట. అక్కడ ఇంకా 12కి అట్లా బ్రేక్ ఇస్తారు, లంచ్ బ్రేక్ అనేది వాళ్ళకి. ఇంకా ఇలా కొంచెం వేసి ఇంట్లో దోశలు చేస్తే దోశలు, ఇడ్లీ అయితే ఇడ్లీ, ఏ టిఫిన్ చేస్తే అది అట్లా కొంచెం వేసి తినేసి వెళ్ళిపోతారు. ఫస్ట్ డే కాబట్టి ఇంకా ఇద్దరు పిల్లలు స్నానం చేసి కొంచెం ఇలా అగరబత్తులు వెలిగించేసి ఇంకా దేవునికి దండం పెట్టుకున్నారు మంచిగా ఉండాలని చెప్పి. మళ్ళీ ఇంకా కొత్త ఇయర్, కొత్త స్కూలు, కొత్త ప్లేస్, అలాగే టీచర్స్ కూడా కొత్త వాళ్ళు, ఫ్రెండ్స్ కూడా కొత్త వాళ్ళు అనమాట. ఇలా 3 ఇయర్స్కి ఒకసారి మా పిల్లలకి ఫ్రెండ్స్, టీచర్స్, స్కూలు అన్నీ చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇంకా అందుకని మంచిగా ఉండాలని చెప్పి దేవునికి దండం పెట్టుకున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఇలా షూస్ వేసేసుకొని రెడీ అయిపోయారు. టైం అయితే ఇంకా 7 అవుతుంది. వాళ్ళ డాడీ వచ్చి ఫస్ట్ డే కదా, ఇంకా స్కూటీ పైన బస్ స్టాండ్ వరకు దిగబెడుతున్నారనమాట, బస్ వచ్చే దగ్గరికి. ఇంకా ఇలా రెడీ అయిపోయారండి. ఇంకా ఇవైతే పిల్లల స్కూల్ డ్రెస్సెస్ అండి. మా పిల్లలు చదివేది కేవీ స్కూల్ అన్నమాట. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, కేవీ స్కూల్ అనేది విన్నారా? నెక్స్ట్ స్కూల్కి అయితే వెళ్తున్నారు. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళాక నేను ఇంకా టీవీ చూస్తూ ఇంట్లో పని అయితే చేసుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ 3 ఓ క్లాక్ అయిందండి. ఇగో పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. ఒక లైక్ అయితే వేయండి. బాయ్.